ఆ ప్రేమ అయితే ఉంటుంది కదా మా దగ్గర, తమ్ముడే కదా.
ఎండ్ ఆఫ్ the day తమ్ముడే కదా.
ఏ అక్క అయితే ఏంది వాడు వద్దనుకున్నారు కదా, కేసు పెట్టించారు కదా అని నెక్స్ట్ టైం మాట్లాడింది. నాకు అస్సలు నచ్చలేదు.
నేను మాట్లాడదలుచుకోలేను అయ్యా వాడిని. నేను బుజ్జగిచ్చి చెప్పినా, కొట్టి చెప్పినా.
ఏడ్చుకుంటూ వస్తావు ఇక్కడికి, ఇది రాసి పెట్టుకో.
ఆమె మొత్తం నేను
పిల్లుందాడా
ఉండను ఏమైనా చేస్తా, చచ్చిపో నాకు సంబంధం.
నాకు కూడా మంచి లైఫ్ ఉంటుందేమో అనుకుని ఎర్రిపుకు ముండలు బయట ఇట్లనే ఉన్నారా.
ఆ జిన్ను లాంటిదని వదిలేసిన. ఇది ఎంతసేపు నాకు నిమిషం గుర్తుపెట్టుకో. నా దగ్గరికి రాని నేను ఊరుకుంటా, తనులు తింటే ఏమైనా చేస్తా. పిల్ల దాకా పోతే.
Guys welcome to Gully Poris. So guys matter ఏంటంటే ఇంట్లో నైని, నేను, జున్ను, జయ్య, వంశీగాడు, ఏంది చిల్లుగాడు, రాఖీగాడు ఇంతమంది ఉన్నాం. అయితే పొద్దున్నే ఏమనిపించిందంటే ఒకసారి సోనుగారిని పిలిచి మాట్లాడదామని ఫోన్ చేసిన. ఫోన్ చేసి ఆగక ఇక్కడే మణికొండ మర్రిచెట్టు దగ్గర ఉన్నా, వస్తా మాట్లాడాలక్క, బాగా రోజులు అవుతుంది మిమ్మల్ని కలవక అన్నాడు. ఎందుకు వాళ్ళ వీడియోలు మళ్ళీ మళ్ళీ కొడుతున్నారు అంటే రీజన్ ఏంటంటే కొన్ని వదులుకోలేని రిలేషన్షిప్స్ బ్రో. అంటే ఇంకా బయటికి వెళ్ళిపోలే కదా, మేము మాట్లాడే రైట్స్ మాకు ఉంటాయి, పోయిన వాళ్ళ కోసం మేము మాట్లాడే రైట్స్ మాకు ఉండవు. కానీ ఉన్నారు అన్నప్పుడు మాత్రం మాకు మాట్లాడ మేము తెంపుకోలేము. ఆ బాధ ఏందో మాకు తెలుసు, బరాబర్ చెప్తున్నా. వాడు అసలు మాతో ఎందుకు మాట్లాడతలేడు, మమ్మల్ని ఎందుకు అంత నెగిటివ్గా చూస్తున్నాడు, జున్నుకు సపోర్ట్ చేయొద్దని ఎందుకు అనుకుంటున్నాడో నాకు తెలియదు. కానీ మాకు కూడా కొన్ని ఉంటాయి కదా ఎథిక్స్ అనేటివి. నీకు గుర్తురాడు అవే సోను గారు?
అయ్యా సోనన్న ఏమంటారు, నార్మల్గా నిన్న యాదగిరిగుట్టకు పోయినాం మనం.
నేను మస్తు చాలా చేసిన, వాడు కూడా ఉంటే ఎంత ఫన్ ఉంటుంది, కార్లు ఎంత బాగా ఎంజాయ్ చేయొచ్చు, ఎందుకు ఇట్లా మిస్ అవుతున్నాము.
మస్తు ఉంటాడు, నవ్విపించుకుంటూనే ఉంటాడు, ఒక దగ్గర ఉండడు. అక్కడ కోతులను చూసినప్పుడు ఫస్ట్ రాఖీ అన్న తర్వాతకి సోనన్ననే గుర్తుకొచ్చిర్రు.
నాకు ఏమనిపిస్తుంది అంటే సడన్గా శ్రీప్రభకు వాళ్ళ కోపం వచ్చి టీంలో నుంచి తీసేస్తే ఏంది, ఆ కోపం వస్తే అప్పుడు మళ్ళీ ఈ రిలేషన్స్ ఉండవు, కనీసం ఇట్లా వీడియో కొట్టడానికి కూడా ఉండదు అని చెప్పేసి అనుకున్నా. తీ వచ్చింది జున్ను వచ్చినట్టు
వీడియో కొడుతున్నావా?
అయితే ఏడుంది జున్ను, ఏడుంది జున్ను ఏడుంది.
వాటర్ ఇంకేదో పెడతాన్నావు కదా జున్ను.
సో మేమైతే ఆడొచ్చాక ఒకసారి జున్ను కూడా చెప్పలే, ఇంకా ఫోన్ అయితే చేసిన. నార్మల్గా మా క్లారిటీ కోసం, జున్ను కోసం కాదు ఈ వీడియో, మాకే మాకు అనిపించినవి కొన్ని అడగాలని చెప్పేసి.
ఎన్ని ఊకే ఏంది గొడవలు అరుచుకుంటా వాళ్ళ మీద అరుచుకుంటా, అన్న మీద అరుచుకుంటా ఎన్ని రోజులు అంటుంటాం అన్నట్టు అన్నతో కూడా క్లారిటీ తీసుకొని ఇంకా
ఎవరిది సోను గారి గురించా?
చూద్దాం వచ్చాక వాడు ఎట్లా మాట్లాడతాడో ఎందుకు చూస్తాం.
కంటిన్యూ చేద్దాం మంచిగానే.
సోనుగాడికి ఫోన్ చేసినాం, నీకోసం కాదు, నీ టాపిక్ కోసం కాదు, జస్ట్ ఏందిరా నువ్వు ఎట్లుంటా, మాతో ఎందుకు సరిగ్గా మాట్లాడతలేవు, మా బాండింగ్ ఏమనుకుంటున్నావు, కనీసం మాతోన్న మంచిగా ఉంటావా లేదా అని మేము అడగడానికి పిలుస్తున్నాం. ఇంకోటి వాడికి ఒక చిన్న వార్నింగ్ కూడా, మాకు ఎప్పటి నుంచో అనిపిస్తుంది ఊరికే ఫోన్లలో నాటకాలు దిగడం. నేను ఆ పిల్ల ఆడికి ఫోన్ చేస్తే ఒక పర్సన్ ఎత్తి మాతో ఇష్టం ఉన్నట్టు బాగానే ఫోన్ చేయకంటే అర్థం కాదా, ఏ అక్క అయితే ఏంది వాడు వద్దనుకున్నారు కదా, కేసు పెట్టించారు కదా అని ఎక్స్ట్రా మాట్లాడింది. నాకు అస్సలు నచ్చలేదు. సో వాడు కొంచెం వాడితో వచ్చినాక ప్రేమగా మాట్లాడదామని నీకు చెప్పకుండానే వాడికి ఫోన్ చేసినాం, నువ్వు తప్పుగా అనుకో.
నేను ఏమనుకోను, కానీ ఆ పర్సన్ అట్లా అనుకోడు కదా. ఆ పర్సన్ ఏమంటాడు, కావాలని మాట్లా కావాలని మాట్లాడిస్తున్నారు అని ఆయన అనుకుంటాడు కదా ఎట్లయినా.
మరి ఇప్పుడు ఇన్ని రోజుల రిలేషన్ని వదులుకోలేం కదనే మేము కూడా అనుకున్నా సరే పనుకో. నేను ఫస్ట్ ఇంట్రో కొట్టినా, ఎందుకంటే ఇప్పుడు వెళ్ళిపోయిన వాళ్ళతో అంటే మనం మాట్లాడలేం, అలా గురించి వీడియోలలో కూడా కొట్టలేం, ఎందుకంటే అవి రూల్స్, టీమ్ రూల్స్. కానీ ఇప్పుడు ఉండి కూడా ఇంకా వాడు ఏం టీం వెళ్ళిపోలే, ఎగ్జిట్ కాలే. అలాంటప్పుడు మాకు కూడా ఉంటాయి ఇన్ని రోజులు పోయిన వాళ్ళతో ఎట్లా ప్రేమలు చూపించలేం కదా, కనీసం ఉన్న వాళ్ళ దగ్గరైనా ఎంత గొడవలైనా ఎంత ఇదైనా ఎంత చెత్తగాడైనా ఎంత వేస్ట్ బాడకమైనా సరే ఆ ప్రేమ అయితే ఉంటుంది కదా మా దగ్గర, తమ్ముడే కదా.
ఎండ్ ఆఫ్ the day తమ్ముడే కదా.
నాకు అన్ననే,
సరే
నేను అనుకుంటున్నా నువ్వు మాట్లాడు, నేనైతే నీ పేరు రా నేను మళ్ళీ దాని తర్వాత అక్క ఎందుకు అక్క బదనం చేస్తారు గిదనం చేస్తారు అంటే అస్సలు నీకెందుకు ఒక మాట చెప్పుదాం, ఆ కాల్ ఎందుకు ఆ పిల్ల ఆన్సర్ ఇచ్చి అట్లా మాట్లాడాల్సిన అవసరం ఏంది మాతో,
నేను కూడా కొన్ని అడగాలి సోనన్న.
సరే మీరు మాట్లాడండి, నేను ఎటన్నా వెళ్ళిపోతా. ఆయన ఆయన వద్దు వద్దు
ఎందుకు వెళ్ళడం, నువ్వు హాల్లో ఉండిపో, వాడు వచ్చి నార్మల్గా వెళ్ళిపోతాడు Jinnu, ఏం అవసరం లేదు,
వద్దు, నేను కావాలంటే అమ్మ దగ్గరికి వెళ్తా. ఆయన వచ్చి ఆయన పోయిన తర్వాత నాకు ఫోన్.
ఏడిపోదు, నువ్వు హాల్లో ఉండు, వాడు మాతో మాట్లాడతాడు, అసలు మాట్లాడకు.
నువ్వు గిడ కూర్చో,
ఇగ్నోర్ చేయి.
ఏ నువ్వు అన్నీ వదిలేసుకుని మంచిగా ఉంటాను మళ్ళీ ఏంది వాడు వస్తే
ఏ నేను ఆ పర్సన్ని చూడాలని కూడా అనుకోవట్లే అక్క. చూసి మళ్ళీ నేను బాధపడడాలు అవన్నీ నేను చేయాలని నేను అనుకోవట్లే.
ఏం కాదు, ఆ నువ్వు హాల్లో కూర్చో, వాడు వచ్చాక మేము మాట్లాడుకుంటాం వాడితో, లైట్ తీసుకో, వాడు వస్తా అన్నాడు, వాడు వచ్చాక నేను చెప్తా.
నేను పోతున్నా.
అన్నా
చెప్పురా.
సోను వస్తుండంట అక్కతో మాట్లాడడానికి.
ఉమ్. ఎందుకు వస్తున్నా?
ఏమో కానీ కొంచెం
మనతో మనం మాట్లాడిన అంత ఉంటుంది, వచ్చి అక్కతో మాట్లాడిన అంత ఉంటుంది. వాడే కాదు, మొన్న మాది లొల్ మొన్న మన లొల్లైండే కదా.
అంటే జర ఇక మనం కూడా మనతో తిరిగినోడే కదా ఈసారి అన్న. ఆ,
నేను నెక్స్ట్ డే ఏం చేసిన, పోనీలే మన కన్ఫ్యూజ్ మంచిగా మాట్లాడదాం అది అని పబ్బు కూడా పట్టుకుని పోయిండు అని.
ఉమ్.
ఆడ పాపం ఆడ సబ్స్క్రైబర్స్ కూడా ఆడింది ఎందుకన్నా అది ఇది అనుకుంటా అని. వాడు మనమంత మంచి చెప్పి వాళ్ళంత మంచి ఆనికి అర్థమవుతలేదు అది.
ఏం చేస్తాం మరి, ఇక మనోడే కదా, మనతో తిరిగినోడే కదా, జర మాట్లాడి మంచిగా చెప్పు మాట అయితే చెప్పు.
నేను మాట్లాడదలుచుకోలేను అయ్యా వానికి. నేను బుజ్జగిచ్చి చెప్పినా, కొట్టి చెప్పినా, తాపిచ్చి చెప్పిన అయినా వాడు వింటలేడు.
మరి ఏం చేద్దామంటావు ఇప్పుడు? ఊరికే అక్క అయితే నార్మల్గా వాడు మంచిగా మంచిగా మాట్లాడి పంపిద్దాం రా, వాడు ఊరికే మాట్లాడబోతున్నాడు.
ఏం లేదురా, వానితోనే అందరం అవాయిడ్ చేద్దాం కొన్ని రోజులు, ఎవరు మాట్లాడకుండా. వానికే ఎందుకు నాతో మాట్లాడతలే అది ఇది అనుకుంటా బుద్ధి తెలిసి వస్తుంది అంట. వానికి ఎంత మంచిగా చెప్పినా వినడు వాడు.
చెప్పరా ఏం చేస్తున్నావు? మంచిగా అంత బయట తిరుగుతున్నావు, మంచిగా గాలి గాలి అంతా ఏం నడుస్తుంది?
ఎందుకు గాలి అక్క? గాలికే పోయింది మొంట జీవితం.
గాలి గాలి ఏందండి వీడు ఓవరాక్షన్ చూడు. కాదురా మాతో కూడా మాట్లాడాలనిపిస్తలే రా, కథలు
ఆయనకేమైంది
మేము గుర్తు
తెంగకుండా.
మంచిగానే, ఆయనకేముంది మంచిగానే ఉంటాడు ఆయన.
రావట్లేదా నీకు? మేము గుర్తొస్తలేమా?
ఏడిపోయినా ఏడిపోయినా ఉంటుంది.
మీతో అనిపిస్త ఎందుకు అనిపించదు అక్క?
గుర్తొస్తలేమారా?
అక్క మీరు గుర్తొస్తారో గుర్తొస్తారో అది మ్యాటర్ కాదు.
బాగుండంతా
నాకు మీతోనేం పాపం చెప్పు, మీతో ఏమైనా ఉందా నాకు?
బాగుంది మరి, బాగుంది కాబట్టి ఫోన్లు లేవు, మెసేజ్లు ఏమన్నా అంటే మీరు నాటకాలు చేయకుర్రి,
మరి అదే మాకు కూడా మరి మా
నన్ను అయితే ఉట్టుట్టిగా తీసుకోపోతుండే తెలుసా,
మీరు మధ్యలో రాకండి.
ఆమెను పెట్టుకొని మీరు తీసుకురాకూడదు.
ఉట్టిగా తీసుకోపోతుండే. చార్మినార్ పంప అంటుండే ఫోన్లో చెప్తుండే ఈ మధ్య.
నేను ఏమంటున్నా బాయ్, ఆమె ఉన్నప్పుడు మీరు నాకు ఫోన్లు కానీ అవన్నీ చేయొద్దు.
ఆమేంద్రా అంతదాకా అసలు నాకు అర్థమైతే నీకు ఎవరైనా మందు పెట్టారేమో నాకు అర్థ ఇదే అనిపిస్తుందిరా.
అంతే, అదే బలుపు.
ఒకసారి పోయి హాస్పిటల్ వచ్చి చూపించుకుంటే అయిపోతుంది కదరా.
నాకెందుకు పెడతారు అక్క మందు నువ్వు?
ఇప్పుడు నువ్వు ఒక నార్మల్గా నువ్వు ఇన్ఫ్లుయెన్సర్వి, చూసే అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా ఏముంటుంది, అమ్మాయిలకి ఎస్పెషల్లీ నీ అసంటోడు దొరికితే మంచిగా నాకు కూడా ఫేమ్ వస్తుంది, నేను కూడా ఎలా సెటిల్ కావచ్చు, నాకు కూడా మంచి లైఫ్ ఉంటుందేమో అనుకుని ఎర్రిపుకు ముండలు బయట ఇట్లనే ఉన్నారా చాలా వరకు.
అక్క అట్లా ఏముండదు అక్క, మీరు అవన్నీ తప్పు మాటలు మాట్లాడతారు.
మేము ఒకటి డిసైడ్ అయినాం రా, నీతో మంచి రిలేషన్ పెట్టుకుంటాం, నీ వరకు మంచిగా ఉంటాం.
నాకు కూడా మంచి రిలేషన్ ఉంటుంది,
అగర్సే నువ్వు గిన కథలు దెంగి ఆ పిల్లని తీసుకొని బయట తిరగడాలు, బయట కథలు దెంగడాలు, ఇన్స్టాలో రీల్స్ చేస్తే మాత్రం ఏడ కనిపిస్తాడా కొడతాం.
కొట్టేస్తాం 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 అయితే ప్రిపేర్ అయిపో, నువ్వు ఫిక్స్
చేస్తా, హండ్రెడ్ పర్సెంట్ చేస్తా. అసలు
సోను నువ్వు
అయిపో.
ఎందుకు
గుర్తుపెట్టుకో, కుక్కని
ఎందుకు
కొడతారక్క?
దెంగినట్టు దాని దౌడ వాళ్ళు పగలు దెంగుతా.
కొట్టొద్దురా? ఎందుకు కొట్టొద్దు చెప్పు?
అక్క మీరు మంచి, ఇగో మీకు అక్కలని చెప్పి రెస్పెక్ట్ ఇస్తాను అక్క, మీరు అట్లా మాట్లాడద్దు
రెస్పెక్ట్ చేయకపోయినా మేము గుంజుకుంటాం, అది మాకు తెలుసు.
అక్క.
బయట చూసినావా?
మీరు అవన్నీ మాట్లాడద్దు, మాట్లాడు ఉండను, ఏమైనా చచ్చిపో, నాకు సంబంధం కానీ
బయట ఉంది మీ పిల్ల, చూసినావా? బయట చూసినావా మీ పిల్ల ఉందాడా? నిజంగా చెప్తున్నా, దాని గుద్ద పగలు తింటారా. ఎంత బూతులు అన్నా సరే, బ్యాడ్ మాట్లాడుతున్నా అయినా సరే, కెమెరాల ముందు ఏమన్నా దాని గుద్ద వల కొడతా.
రావద్దు అక్క, ఆమె జోలికి రావద్దు, మీకు అధికారం లేదు అక్క.
కానీ నువ్వు ఎందుకు లేదు నీకు, నీకు మాకేం రిలేషన్ లేదా?
నేను జిన్నా అంటే పిల్ల, నేను ఆ పిల్ల ఆ పిల్ల దాకా వస్తే నాకు ఉండదు రిలేషన్.
లేదా రిలేషన్ లేదని చెప్పు.
మెల్లగా మాట్లాడాలి.
అట్లంటే లేదు. సరే ఓకే, సరే ఒకటి క్వశ్చన్ అడుగుతా.
ఆహా, పిల్ల వరకు వస్తే మాతో రిలేషన్ వద్దంట.
ఏందో ఇట్లా మారిపోయిండు అసలు.
ఇప్పుడు ఇప్పుడు మేము కూడా ఒక అబ్బాయిని అట్లనే తెచ్చుకున్నాం అనుకో, నువ్వు మాట్లాడడానికి రావా?
మాట్లాడనీకి వస్తే తప్ప కొడదాం, కొట్టే ఫస్ట్ తప్పు తెలుసుకొని కొడతా.
కొట్టి మరీ ఇది చేస్తావు కదా మమ్మల్ని. అయినా ఇప్పుడు నువ్వు కూడా చేసావు అదే కదరా, నీ తప్పు ఉంది కాబట్టి కొడతా అంటున్నావు.
ఎవరు నాకు మీకు మళ్ళీ అదే అంటున్నా, మీరు నా దగ్గరికి రండి, నేను ఊరుకుంటా, తనులు తింటే ఏమైనా చేస్తా. పిల్ల దాకా పోతే ఎవరని నేను చూడ.
మాకు ఎవరు తెలియదు, మాకు నీతో ఇంపార్టెంట్, నువ్వు మా తమ్ముడివి, నువ్వు మాకు సంబంధించిన పర్సన్.
నువ్వు వదిలేసుకున్నా మేము అంత ఈజీగా వదిలేసుకోలేమన్నా.
ఆ ఎర్రిపుకు దానికోసం నిన్నెందుకు రా, మేము మొట్టల పంచాయతీలకు మేమెందుకు
ఏ మంచిగా మాట్లాడక్క మీరు,
నువ్వు మాతో దూరం అవుతున్నావు అంటే
ఇది చేస్తాం?
ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ నేను దూరం అవుతానేమో కానీ ఆ పిల్ల దగ్గరికి అయితే పోవద్దు.
మాత్రం బరాబర్ కొడతాం.
ఏంటిది ఏం మాట్లాడుతుండే?
నీ అమ్మ అసలు ఏదా నీ ఎప్పుడు
నువ్వు దూరం కాలేవు ఇప్పుడు. ఇప్పటిదాకా మా ఇప్పటికీ మాలో మంచివి కాబట్టి నీతో వీడియో కొట్టాల్సి వస్తుంది.
ఆ
నువ్వు కూడా దెంగేస్తా అని చెప్పు, కనీసం నీకు ఎట్లాగో మేము అప్పుడు కెమెరాల ముందు నీ పేరు కూడా తీయాల్సిన అవసరం ఉండదు.
నేను ఏమంటున్నా, నేను దెంగేస్తాను టైం వచ్చినప్పుడు, కానీ మీరు ఆ పిల్ల జోలికి మాత్రం వద్దు. ఆ పిల్ల జోలికి పోతే నేను అసలు రెస్పెక్ట్ కూడా ఎవరికి, నిజంగా చెప్తున్నా సీరియస్గా.
ఆడా అరే నీకు మళ్ళా మళ్ళీ చెప్తున్నా, నేనైతే పక్కా చెప్తున్నా, జున్ను కొట్టినా కొట్టకపోయినా దాని మూతి వగలు దింగకపోతే నా పేరు మార్చుకుంటా.
అక్క మీరు మళ్ళీ దానికి నేను మాట్లాడుతున్నారు అక్క, జర మాటలు మంచిగా మాట్లాడరు అంతే.
కానీ నువ్వు మాకు ఇంపార్టెంట్ కాబట్టి, నువ్వు నీతో మాకు రిలేషన్ మంచిగా ఉంది కాబట్టి, మాకు నీతో ఉండాలని ఉంది కాబట్టి నీకు మంచిగా చెప్తున్నా.
Relation ఉంటుంది, నేను ఏమంటా రిలేషన్ ఉంటుంది, కానీ
కారా ఇంటికి వచ్చినాడు మరి జున్నుతో నీకేం పని? నిన్న మన జున్ను లేదు మరి రావచ్చు కదా ఇంటికి.
నేను రానక్క చాలా.
ఎందుకు మీ పిల్ల వద్దని చెప్పిందా? ఇడికి రావద్దని చెప్పిందా?
మీరు అవును నా మైండ్ చేంజ్ చేస్తారని చెప్పింది
పొద్దున ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేసింది? పొద్దున ఫోన్ అవును పొద్దున ఫోన్ చేసి ఫోన్ చేయకుండా ఎందుకు చెప్తుంది?
ఏమిటిది?
అవి నీ ఫోన్ ఎత్తాల్సిన అవసరం ఆమెకేంది?
ఎవరికి
ఫోన్ చేస్తే ఏదేదో మాట్లాడుతుంది. ఈసారి ఎత్త మాట్లాడతారు, కెమెరా ముందు మాట్లాడతారు దాన్ని. ఒక్కసారి ఒక్కసారి అరే నీ ఛానల్కే వీడియో కొడతా, జుమ్ సోను సోనుతో జున్నులో ఒక వీడియో కొడతా.
అక్క. మీరు అవన్నీ మా
ఆ పిల్లని ఒక్కసారి కెమెరా ముందు నాతో మాట్లాడమని చెప్పరా.
నేను ఎవరిని మాట్లాడి ఆ పిల్లలు ఆ పిల్లని తీసుకొని పిచ్చి దిగింది అనుకో, పిల్లని తీసుకొస్తే నేను ఆ పిల్లని తీసుకొచ్చింది అనుకో మీ అంతా ఫేమ్ పడిపోతుంది, గుర్తుపెట్టుకో.
ఎందుకు భయం అవుతుందా? భయం అవుతుందా
నా?
అర్థమవుతుందా?
సరే మాకేం కపుల్ ప్రేమ లేదు కదా, మేమేం కపుల్స్ కాదు కదా, మాకేం పడిపోయినా సరే మొడ్డ పుట్టినా సరే మాకు సంబంధం లేదు.
మీకంటలేడు జిన్నుది అంటున్నా, జిన్ను ఇన్ని రోజులు ఎగిరింది కదా,
జున్ను కాళ్ళ గోటికి దన్న మొడ్డవి ఎవరిది పనికిరాదు అని చెప్పి
పనికి రాకపోయి మంచిదే ఓకే.
అన్న? మేమేదో
ఇగో మీరు పిలిచి ఎటకరంగా మాట్లాడతారు, మాట్లాడుకోరు.
ఎట్టకాలంగా నేను ప్రేమతో మాట్లాడుతున్నా సోను.
నువ్వు ఎటకారంగా మాట్లాడుతున్నావు.
నువ్వు చూసినావా యాటిట్యూడ్ చూసినావా ఇది చూసినావా?
నువ్వు
మేము ఎంత మంచి మాట్లాడుతున్నాం.
మేము ఇంకా నిన్ను కలుపుకొని ఆమెను ఇంకా పరిచయం చేయి మాట్లాడదాం కలుద్దాం అన్నట్టు మేము అనుకున్నాము. నువ్వేదో రేంజ్లో ఉన్నట్టు మాట్లాడుతున్నావు.
నేను బరాబర్ ఏంది నా పిల్లని తీసుకురండి మీ దగ్గరికి.
ఇందాక ఏమన్నాడు విన్నావా? ఇందాక ఏమన్నాడు విన్నావా? ఆమెను తీసుకోను, ఆమె ఇక్కడికి నేను వస్తున్నా అంటే మీరు నా మైండ్ చేంజ్ చేస్తారేమో అని వద్దన్నది అని అంటాడు.
కూర్చోడా కూర్చోరా అడ కూర్చో, కూర్చొని మాట్లాడు, కూర్చో పర్లేదు.
అవును ఏం కోసం నేను కోసం చెప్పు
అరే కూర్చోరా కూర్చో,
ఆమె నీ మనసు ఎందుకు ఇక్కడ
చెప్పురక్క.
అరే కూర్చోరా కూర్చో, అరే
కూర్చుంటే మా మైలు అంటుతుంది అని చెప్పిందా?
లేదు చెప్పు, నేను కూర్చోను
కూర్చో, ఇడ కూర్చో, ఇడ కూర్చో, ఇడ కూర్చో.
కింద కూర్చో.
చెప్పురక్క.
సరే నీకు మళ్ళా మళ్ళా చెప్పరా, నేనైతే మంచిగా చెప్తున్నా, నేను నువ్వు వేరే రిలేషన్లో పోవడాలి ఇవన్నీ కరెక్ట్ కాని పద్ధతి.
ఇంకో నేను ఒకటే చెప్తున్నా నేను, ఇగో నేను అక్కలు అనుకుని అక్కలగానే ఉంటా. ఇగో చెప్పేది నేను చేస్తున్నా.
అక్కలు అన్నప్పుడు రెస్పెక్ట్ చేయాలిరా.
ఆ పిల్ల ఆ పిల్లలకి వచ్చారు అనుకో అక్క, జిన్ను లాంటిదాన్ని వదిలేసిన.
ఏం రెస్పెక్ట్ ఇచ్చినావురా?
మీరు ఎంతసేపు నాకు నిమిషం ఉంటుంది గుర్తుపెట్టుకో.
ఆ?
వదిలేసిన తర్వాత బి కొడతాం, అర్థమవుతుందా?
వస్తే
సరేరా
ఎందుకు కొడతారు?
సిగ్గు.
ఇప్పుడు ఏమన్నా దాని గుద్దు బరాబర్ పగులుతుంది పోరా.
సరే చూద్దాం అక్క, మీరు అలవాటు చూద్దాం ఏడుంటారు.
ఏ అమ్మ
పిచ్చిదే
మరి తీసుకురా.
వినడాక చిల్ చెప్పింది అందుకే అమ్మ ఓ చల్ నీ నిజంగా
ఛీ.
అవును బా, అయినా నేను అయినా అయినా వేస్ట్ నేను.
వేస్ట్.
అసలు మనకు సిగ్గు ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ మాట అనిపించుకోనికి.
అరే నేనైతే జున్ను వరకు వస్తే దాన్ని
ఏంది?
ఏమన్నావు ఇప్పుడు నువ్వు మమ్మల్ని?
అస్సలు వదిలేదే లేదురా.
అవును మరి
జున్నునే వదిలేసిన, మీరు ఒక లెక్క కాదు మాకు అని చెప్పేది. ఇందాకనేమో ఆమెతో మాట్లాడిపోతే మీరు లేరా నాకు అన్నావు. ఏంద్ర అంత ఫ్లిప్ గా మాట్లాడుతున్నావు నువ్వు?
మీరు ఆ పిల్లలకు వస్తే నువ్వుకోను, అర్థమవుతుందా?
చలో రేపు పొద్దున్నే వస్తాము, ఏం చేస్తావో చేసుకో.
మేము కూడా నువ్వు ఈ నుండి వెళ్ళి.
ఆ పిల్లని నేను ఇప్పుడు తీసుకురాను కదా, సినిమా టైం వచ్చినప్పుడు తీసుకొస్తాను నేను.
హలో
హలో ఎక్స్క్యూజ్ మీ అన్న, అన్న
అనేది ఒక టైం ఉంది చెప్పు నయనతార.
సరే తీసుకురారా, నీకు అంత దమ్ముంటే తీసుకురా.
నువ్వు నయనతారనే మాట్లాడుతున్నా. నువ్వు ఈ నుండి వెళ్ళిపోయినా ఆమెను తీసుకురాకున్నా మమ్మల్ని కిందికేసి మాట్లాడినా యాటిట్యూడ్ చూపించినా కూడా మేము కొడతాం.
ఎందుకు
ఎందుకంటే ఆమె ఆమెతో మమ్మల్ని కంపేర్ చేస్తున్నావు కదా.
ఏం కంపేర్ చేస్తలే మీకు అధికారం
సరేరా నీ ఇష్టం, నువ్వు ఒకటి సరేనా కదా సోను, నీ పర్సనల్ నీ
కంపేర్
అయితే లేదు.
పర్సనల్.
చేస్తున్నావు, చిన్నగా చూసి మాట్లాడుతున్నావు,
ఆమె దాకా వస్తాను నేను.
ఒక రోజు ఏడ్చుకుంటూ వస్తావులే. ఆమె ఆమె వల్ల ఒక్కసారి ఏడ్చుకుంటూ వస్తావు ఇక్కడికి.
బరాబర్ వస్తావు. ఆమె మొత్తం నేను
ఇది రాసి పెట్టుకో
ట్రాప్ చేసింది
చెప్తున్నా.
వస్తే
భయ్యా.
చలో వస్తావు, పక్కా వస్తావు ఇక్కడికి.
ఒకరోజు జున్ను కాలు పట్టుకొని టైం వస్తుంది చూసినా, అప్పుడు మొట్ట మీద పెట్టేవాడిని అని చెప్తాం.
ఆయనకు అలవాటలే కాలు పట్టడం, కాలు పట్టి గుంజడం.
అవునా అమ్మ నాకు తెలుసులే. ఇగో నేను ఎంత పట్టినా ఏం చేసినా నాకు తెలుసు.
ఓ ఓ మాకు కూడా తెలుసు, మాకు కూడా తెలుసు.
మీరు నేను ఏమంటున్నా, ఇగో అక్కలు అక్కలు నా వరకు వస్తే ఓకే, అమ్మ వరకు పోతే నన్ను ఊరుకోను ఫిక్స్.
సరే నా వచ్చినప్పుడు చూద్దాం కదా, దాన్ని ఎంత
వస్తావు
సరే అక్క మంచిగా
కాపాడుతావో ఎంత కాపాడి
అప్పుడు
కాబట్టి చూడరు మీరు, అది కూడా చూడరు.
చూపిస్తావో చూద్దాం. అది చూపిస్తా చూపిస్తా.
చూస్తాము.
సరే చూసిన తర్వాత మాట్లాడండి.
పోయి మీ పిల్లకి హాయ్ చెప్పు.
అది నువ్వు కూడా చూసిన తర్వాతనే మాట్లాడు.
ఎవరికేం చెప్పా, చెప్పా చెప్పాలి అలా చెప్పా.
అలా మీ పిల్లి ఉంది హాయ్ చెప్పు. జున్ను పోతుండు, జున్ను
అక్క మీరు అవన్నీ మాట్లాడకూడదు.
ఏ నీతోనే వాడురా మాట్లాడేది, బేకర్ గాడు.
ఈడొచ్చి ఈడ కూర్చున్నాడు.
దట్ నీ ఏ ఏం మాట్లాడుతున్నాక మంచి మాట్లాడు.
ఎందుకు అంత మంచిగా మాట్లాడుతున్నప్పుడు? వస్తే జున్ను వాడి ఆ పిల్ల వరకు వస్తానంట, మమ్మల్ని కూడా ఏం చేయాలో అది చేస్తాడంట.
అయినా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు తెలివిలే లేవు. పిలిపించుకొని తిట్టించుకొని తిట్టించుకొని
నిజంగా నేను చెప్తుంటే
అంత లేదు, గుద్దాల కొడితే దాని మొహం దాని మొహం పచ్చడి అయిపోతుంది అని చెప్పితే భయపడుతున్నాడు.
మాట్లాడడం కూడా
అసలు ఆ పిల్లని ఏమన్నా అంటూ ఊరుకోము గీరుకోమను.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ వాడే సక్కలేనప్పుడు నువ్వే నా పిల్లని అనేది.
ఎందుకు మావాడు చక్కలేడంది తమ్ముడు బరాబర్ మాకు రైట్స్ ఉంటాయి, ఎందుకనద్దు? నీ పరంగా ఇన్ని రోజులు నీ పరంగా కొట్లాడినప్పుడు రేపు పొద్దున వాళ్ళ లైఫ్ ఖరాబ్ అవుతాను ఎందుకు కొట్లాడద్దు మేము? ఇది కూడా అనుకోవచ్చు కదా.
ఆ లైఫ్ ఎందుకు ఖరాబ్ అవుతుంది? మంచి ఇంకో పిల్లతో ఉన్నాడు, ఆ పిల్ల కాకపోతే ఇంకో పిల్ల.
బతుకంత తిరుగుడే ఉంటుంది చిలుగనిలాగా. వీడు పెద్ద బోగ్గాడు ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నా. మా టీం ఇంగో
మా అన్న సింగిల్. ఇంకోసారి మా అన్ననేమన్నా అన్నా,
ఏ ఇందాకనే పెట్టిన బయోలో సింగిల్ అని.
ఎజురా నీ ఇగో గాయస్, ఇటు సింగిల్ అంటే అస్సలు నమ్మకండి. ఇన్స్టా ఏంది దాంట్లో నాటకాలు దెంకుంటే కథలు దెంగుతాడు ఫ్రెండ్స్. చెప్పు చెప్పు ఇప్పుడు సింగిల్ అని చెప్పు.
నేను single.
మా అన్న సింగిల్, not ready to mingle.
ఎవడన్నా ఎవడికన్నా ఏదో ఒక రోజు ఒక ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు వచ్చి మీ తమ్ముడు మీ తమ్ముడు కావాలంటే అప్పుడు చెప్తాడు సంగతి.
If I will mingle more chicken.
ఆయన కూడా కదే అన్నాడు, నేను మింగిల్ అయితే చిత్రపురి కూడా సరిపోదు అని అంటుండు.
Yes,
దెంగుతుంది ఎవడల దగ్గరకు అయితే ఆ చిల్లుగాని చిల్లుగానికి ఎవరితో ఒకటి గత్తిది వస్తుంది, మొడ్డ ఉడిపేసి పోతుంది.
but ట్వంటీ నైన్ స్టేట్స్లో ట్వంటీ నైన్ మెంబర్స్ని పడదాం అనుకుంటున్నాను. ఏమంటావు?
అదేరా నిన్ను ఒక్క దెబ్బతో గట్టిగా తగులుకుంటుంది, నేను గుడిపేసి పోతుందిరా.
ఓన్లీ కమిట్మెంట్స్, not commitment.
మా అన్న ఆల్ India, మా ఇండియా ఆల్ ఇండియా, మా అన్న ఆల్ ఇండియా అన్నగాడు.
అయిపోగానే
మొత్తం పైన సార్ ఇండియా సార్
సిగ్గులేదా నీకు వచ్చాడు?
వైల్డ్ ఫైర్ మా అన్న.
ఆడ మీ లవర్ వచ్చి పోతే నువ్వు వైల్డ్ ఫైర్.
గాలి కొంచెం అని
ఏ ఆడ లైట్ దాన్ని ఎప్పుడు వదిలింగిన నేను.
అని చెప్పు ఆయనకి కొత్తగా ఫోన్.
చల్ నాకు అసలు
వాడు ఎంతసేపు మాట్లాడి నేను వచ్చి ఏమంటావు ఏమంటావు అంట.
నీ నిజంగా నువ్వు చెప్పినప్పుడు ఏంటంటే అయిపోతుంది అనవసరంగా.
మంచి
ఏ వేస్ట్
ఏమంటావు అన్నా, ఏమంటావని వెళ్ళిపోయినా.
మొన్ననే కట్టింగ్ నా జుట్టు అయినా వస్తుంది కదా వాడు మాట్లాడు.
అందగాడా అందగాడా అందాలన్నీ అందుకోరా.
క్యాండీ చూసినా మీ అయ్య ఎంత పెద్ద వేస్ట్
సో గైస్
అది కాదు, సోను వాడు వస్తే ఎప్పుడు ఉరికేది.
చిల్లర గాడు.
దీనికి కూడా అర్థమైంది, దీనికి కూడా అర్థమైంది.
దేక్తలే దేక్తలేదండి.
అవునే.
ఆడొక వేస్ట్ నా కొడుకు అని అర్థమైంది క్యాండీ కూడా.
అట్లా కాదు, మా క్యాండీ వర్జిన్. అట్లాంటి చిల్లరాళ్ళ దగ్గరకు పోదు మా క్యాండీ.
సో గైస్ లైట్ తీసుకోండి గైస్.
లైట్ తీసుకోండి, అన్ని కూడా లైట్ తీసుకోండి గైస్.